Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు మన Balu IQ యాప్లోని Articles & Amendmentsకి సంబంధించినటువంటి కోర్సు ఏదైతే ఉందో మనం ఇదివరకు స్టార్ట్ చేసింది, దాన్ని మళ్ళీ పబ్లిష్ చేశానండి. ఆ కోర్స్ కావాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే దీని వివరాలు చెప్పే ముందు మీకు ఓకే ఈ కోర్స్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓకే 100 రూపీస్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే ఈ కోర్స్ యొక్క వ్యాలిడిటీ తీసుకుంటే మీకు 1 year ఇచ్చానండి. మరి ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏదైతే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ని, టోటల్ నెంబర్ ఆఫ్ అమెండ్మెంట్స్ని ఓకే చదవడం అనేది చాలా టఫ్గా ఉంటుంది చాలామందికి, అంటే అందరికీ నేను చెప్పను, చాలామందికి అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే ఒక రివిజన్ కోర్సు ఉంటే బాగుందని చెప్పేసి డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. సో అలాంటి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా అందరికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో ఆ ఉద్దేశంతో అనమాట కొన్ని ట్రిక్స్ దాదాపు 100 నుంచి 150 ఆర్టికల్స్కి మీకు ట్రిక్స్ చెప్తూ, అట్ the same time ఏంటంటే చాలా వరకు అమెండ్మెంట్స్కి కూడా మీకు ట్రిక్స్ చెప్తూ, అలాగే ప్రియాంబుల్కి సంబంధించి కూడా కొన్ని ట్రిక్స్ చెప్తూ నేను పెట్టాను అనమాట వీడియో. అయితే మన యూట్యూబ్లో చేసినటువంటి కొన్ని వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు యాడ్ చేయడం జరిగింది. అవి కేవలం బోనస్ కంటెంట్ అనమాట యాక్చువల్లీ. అయితే మీకు కొన్ని ఎంసీక్యూ రూపంలో ఇస్తే, అలాగే 1 నుంచి 395 ఆర్టికల్స్ అంటే టోటల్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్క దాన్ని కూడా పార్ట్ వైజ్గా Fundemental Rights, Directive Principles, central government, state government ఇలా మీకు మొత్తం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో President of India and vice president articles మీకు దాదాపు 40 minutes explain చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సుప్రీంకోర్టుకి సంబంధించి కూడా యాడ్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా మీకు Fundemental Rights, Directive Principals తర్వాత సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ కానీ, లేదంటే మనకి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ కానీ, లేదంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, అట్ the same time వచ్చేసి మనకు వచ్చేసి అఫీషియల్ లాంగ్వేజెస్కి సంబంధించి కానీ, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆర్టికల్స్ అన్ని టచ్ చేస్తూ, సబ్ ఆర్టికల్స్ టచ్ చేస్తూ, ఏ ఆర్టికల్ అనేది ఏ అమెండ్మెంట్ ద్వారా కొత్తగా ఏదైనా సరే యాడ్ అయిందా, అలాగే GST ద్వారా వచ్చిన ఆర్టికల్స్ ఏంటి, 105th amendment ద్వారా వచ్చిందంటే, 104th amendment ద్వారా వచ్చిందంటే, ఇవన్నీ కూడా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు పార్ట్స్, షెడ్యూల్స్ కూడా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే బైలింగ్వల్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేసాం దీనికి. అలాగే చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఇదే దాంట్లో ఓకే మొత్తం ఆర్టికల్స్ అన్ని ఫినిష్ అయిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఒక దగ్గర చెప్పమని చెప్పారు ఫోల్డర్లో క్రియేట్ చేసి, దాంతోపాటు పార్లమెంటరీ టెర్మినాలజీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ కోర్స్ అనేది ఎవరైతే పాలిటీని చక్కగా రివిజన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి 100% ఉపయోగపడుతుంది అనమాట. అందుకనేసే నేను ప్రైస్ కూడా తక్కువ పెట్టాను. అలాగే సెపరేట్ చేసి పెట్టడం జరిగింది, ఎక్స్క్లూజివ్గా ఈ కోర్స్ వినే అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే నెక్స్ట్ ఏంటంటే అంటే ఓకే ఇది బైలింగ్వల్ ఉంటుందన్నమాట ఎక్స్ప్లెనేషన్ కానీ మీకు మెటీరియల్ కానీ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా మీకు బైలింగ్వల్ ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా సరే ఈ కోర్స్ కావాలని అనుకుంటే తీసుకోండి.
ఆల్రెడీ తీసుకున్న స్టూడెంట్స్ చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, చాలా బాగున్నాయి సార్ ట్రిక్స్ కానీ, లేదంటే మొత్తం అన్ని ఆర్టికల్స్ ఒకే దగ్గర నేర్చుకోవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉందని అంటున్నారు. కాబట్టి మీకు సంవత్సరం పాటు వ్యాలిడిటీ ఇచ్చాను. మీరు ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అవ్వండి, డెఫినెట్గా మీరు పాలిటీ చదివేటప్పుడు మీకు హై లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓకే, సో అందరికీ అనమాట పాలిటీలో మంచి కంటెంట్ నేర్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ కోర్సును లాంచ్ చేయడం జరిగింది. ఫర్దర్ డెవలప్మెంట్స్ అనేది మీరే చూస్తారు ఈ కోర్సులోని. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best. అయితే ఈ కోర్స్ కావాలని అనుకుంటే ఫస్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లోంచి మీరు Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆ కోర్స్ అనేది కనిపిస్తుంది అనమాట. దాంతోపాటు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి, అందులో మీకు ఏదైనా కోర్స్ నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు. Thank you very much all of and wish all the best.